మనం పెట్రోల్ ఊపించుకోవడం జరుగుతుంది. ఆల్ట్రోజ్ కార్. ఈ ట్రిప్ మీరు ఆస్వాదిస్తారని, మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటూ మరి ముందుకెళ్దాం.
Wait a minute. Who are you?
Hi friends, morning అయితే 6 o'clock అవుతుంది. మేమైతే టువర్డ్స్ టెంపుల్కి అయితే బయలుదేరినాం.
yadagirigutta.
పొద్దు పొద్దునే ఎండ వాయించి పడేస్తుంది. మీరు చూడొచ్చు ఇట్లా
कौन है ये लोग? कहां से आते हैं ये?
నా ఫేస్ మీద పడుతుంది గట్టిగా. నాతో పాటు మా ఫ్రెండ్ పవన్, పవన్ వాళ్ళ తమ్ముడు లోకేష్ అండ్ వినీల్ అన్న, most expensive driver, heavy driver,
मजा नहीं आ रहा है।
singer Pawan.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మర్చిపోతున్నావు నువ్వు. బంగారం సుబ్రహ్మణ్యం గారు.
అందుకుంటాం అందుకుంటాం.
అనుకోండి. ఇది భీమలింగం అని చెప్పేసి ప్లేసు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు.
కెమెరా నీళ్ళు అవసరం లేదు, అద్దం చాలు మనకి, అద్దమే మనకి.
ఇది ఎంత మూసి వాటర్. ఇక్కడ మా దిక్కు నుంచి చౌటుప్పల్, ఇక్కడ యాదాద్రి bhuvanagiri అయితే ఇది అందరికీ తెలుసు, చాలా ఫేమస్. మీరు చూసుకోవచ్చు ఇక్కడ మొత్తం వాటర్ ఉంటుంది.
మొన్ననే కొన్న జారా ఇది 4000.
ఇక్కడ టెంపుల్ కూడా ఉంటది. యాక్చువల్గా
భీమలింగం అనే ఊరు మొత్తం మనకి ఇది మూసి పరివాహక ప్రాంతం. ఈ టెంపుల్ కూడా చాలా శక్తివంతమైనది అని అంటారు.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లింగం ఫస్ట్ అయితే ఇక్కడ నది మధ్యలో, అంటే వాగు మధ్యలో ఉండేది. అయితే దీన్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. నార్మల్ గా వర్షాకాలం మొత్తం ఫిల్ అయిపోతుంది వాటర్ మొత్తం తీసుకొచ్చేసి.
టిఫిన్ చేయడానికి మధ్యలో అయితే ఆగిపోయాం. వినీల్ అన్న కూడా ఒకసారి షార్ట్ ఇస్తాడట.
తిని ఫుడ్ ఎలా ఉందో కూడా చెప్తాం.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ఆటో ప్లేట్ పడేది మనం bhuvanagiri దగ్గర ఉన్నాం. yadagirigutta బయట ఇక్కడ ఒక దగ్గర అయితే ఆపి టిఫిన్ చేయడానికి.
నేనైతే ఎక్కువ ఏం తీసుకోలే, 2 ఇడ్లీ అయితే వేసుకున్నాను. ఫస్ట్ ఈ 2 ఇడ్లీ తింటా, తిన్న తర్వాత చూస్తాను టేస్ట్ ఉందా లేదా అని.
వస్తాం బాబు, నమస్కారం.
కింద పడితే పడితే
టిఫిన్ అయితే తిన్నాం, ఇది బాగానే ఉంది. కాకపోతే బోండా ఒకటి జర
ఆయిల్ ఎక్కువైపోతుంది.
ఆయిల్ ఎక్కువ అయిపోయింది. అయితే ఇక
ఇక్కడ నుంచి మనం yadagiriguttaకి స్టార్ట్ అవుతాం.
yadagiriguttaకి వెళ్తున్నాం.
ఇక్కడ నుంచి 10 కిలోమీటర్లు అంటే yadagirigutta.
10 కిలోమీటర్లు అంతే అంట.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఓకే,
టిఫిన్ తిన్నాం, మంచిగా చాయ్ తాగినాం, వెళ్ళిపోతున్నాం. ఇట్లా ఇప్పుడే ఎక్కినాం. ఇక మీరు చూసుకుంటే bhuvanagiri కొండ
దీనికి చాలా చరిత్ర ఉంది. Single stone, single stone,
చరిత్ర, చాలా చరిత్ర ఉంది. ఆ చరిత్ర మాకు తెలియదు కానీ తెలిసినప్పుడు చెప్తా, దానికోసం కనుక్కొని చెప్పలేను.
single stone.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
మనం వచ్చేసినాం. ఇది yadagirigutta పార్కింగ్ ఏరియా ఇది మొత్తం చూసుకోవచ్చు. ఈ పార్కింగ్ లో కార్ పెట్టినందుకు 50 రూపీస్ పే చేసేసి అక్కడ వెయిట్ చేస్తే బస్సు వచ్చే తీసుకొని వెళ్తాం.
అక్కడ ఉన్నాయి కదా అవి బస్సులు, వీళ్ళందరికీ ఫ్రీ బస్సులు అనమాట.
మనం తీస్తలేడు ఆడు. మేము ముంగిట ఎక్కినాం ఫ్రెండ్స్.
సో yadagiriguttaకి అయితే వచ్చేసాం. అడ్డం పట్టుకోవడానికి అక్కడ ఒక ప్లేస్ ఇచ్చారు. మేమైతే ఉచిత దర్శనంలో వెళ్దామని చూస్తున్నాము. ఉచిత దర్శనమే కాకుండా హాయ్
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
హాయ్ బోల్.
వరాహరూపం దైవవరీష్టం, వరాహరూపం దైవవరీష్టం, వరస్మితవదనం వజ్రదంతధర
తీయగుంటుందా? మరి తీయగున్నాక కారం ఎందుకు?
తీయగా ఉంటది నాన్న. ఏ చాలా అట్లా అదే.
ఫోన్పే మరి ఎట్లా?
లేదు డాడీ, లేదు నాన్న, ఫస్ట్ సరే సరే నాన్న, మీరు ఎట్లా అంటే గట్లే.
మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తాను.
ఈ కొత్త మామిడికి అయితే మస్తు టేస్ట్ ఉంది, కారం వేసి ఇచ్చింది ఆంటీ, బాగుండే. ఈ ఫ్రీ బస్సులో అయితే ఎక్కినాం. వచ్చే కింద నుంచి మీదకి వచ్చేటప్పుడు అయితే సీట్ దొరకలేదు. ఇప్పుడైతే సీట్ దొరికింది, కాకపోతే ఫుల్ క్రౌడెడ్, చూసుకోవచ్చు మీరు. మనకైతే దర్శనం కంప్లీట్ చేస్తాం, కిందకి వచ్చేసినాం. ఎండ అయితే వాయించేస్తుంది, మొత్తం షర్ట్స్ కూడా పచ్చిగా అయిపోయినాయి. హాయ్ చెప్పు వినీత.
హాయ్, ఇప్పుడే దర్శనం అయిపోయింది.